పర్వేజ్ మెహదీ ఖురేషి ఈ పేరు బహుశా మీరు వినకపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఇతడు అంత పాపులర్ వ్యక్తి కూడా కాదు. కానీ పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యానికి, ఆ దేశ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతడు నిలువెత్తు సాక్ష్యం. పాకిస్తాన్ ప్రభుత్వాలు తమ దేశ ప్రజల్ని మభ్యపెట్టడానికి, భారతదేశం పైన మరింత ద్వేషాన్ని పెంచడానికి పర్వేజ్ మెహదీ ఖురేషి లాంటి వాళ్ళని పెంచి పోషిస్తూ ఉంటాయి. ఇటీవల భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ గతంలో చేసిన ఒక్కో తప్పు ప్రపంచం ముందుకు వస్తున్న తరుణంలో ఇండియాకు వ్యతిరేకంగా ఎంతకైనా దిగజారడానికి రెడీ అనే విధంగా పాక్ చర్యలు ఉంటాయనడానికి మెహదీ ఖురేషి వ్యవహారం మరో ఉదాహరణ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత్ సైన్యం చేతుల్లో బందీగా పట్టుబడిన వ్యక్తి పర్వేజ్ మెహదీ ఖురేషి. అయితే ఇలా భారత్ చేతిలో బందీ అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో పాకిస్తాన్ వైమానిక దళం ఎనిమిదవ చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్గా పర్వేజ్ను నియమించడం ఆశ్చర్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై రెండున బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో భాగంగా ఖురేషి గరీబ్పూర్ యుద్ధంలో F eighty six Sabre fighter జెట్ను నడిపాడు. అయితే భారత్ వైమానిక దళానికి చెందిన ఫోలాండ్ గ్నట్ జెట్లతో జరిగిన ఎయిర్ వార్లో ఓడిపోయాడు. ఖురేషి నడుపుతున్న జెట్ను Bharat fighter pilot Donald Lazarus కూల్చివేశాడు. అప్పుడు ఖురేషి పారాషూట్తో బయటపడి భారత సైన్యం చేతుల్లో బందీగా పట్టుబడ్డాడు. ఆయన్ను నాటి భారత కెప్టెన్ హెచ్ఎస్ పనాగ్ ప్రాణాలతో రక్షించారు. ఇక ఈ యుద్ధంలో పట్టుబడిన ఖురేషి మొదటి పాకిస్తాన్ యుద్ధ ఖైదీగా నమోదయ్యాడు. ఒకటిన్నర సంవత్సరాల పాటు భారతదేశం జైల్లో ఉన్నాడు. కాగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారత్ ఖురేషిని విడుదల చేసి పాకిస్తాన్కు తిరిగి పంపారు. అయితే ఓటమి పాలై స్వదేశం చేరుకున్న ఖురేషికి పాకిస్తాన్ పెద్దపీట వేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఏడున పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ ఖురేషిని నాలుగో స్టార్ ర్యాంకర్లు ఎయిర్ చీఫ్ మార్షల్గా పదోన్నతి కల్పించారు. దీంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఎనిమిది నుంచి పాకిస్తాన్ వైమానిక దళానికి అధిపతిగా ఖురేషి నియామకం అయ్యాడు. ఈ పదవిలో ఆయన రెండు వేల వరకు కొనసాగాడు. నిజానికి భారత్లో బందీగా పట్టుబడిన తర్వాత, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత ఖురేషి పాక్ వైమానిక దళంలో వివిధ కీలక పదవులను నిర్వహించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడులో సదరన్ ఎయిర్ కమాండ్కు ఎయిర్ ఆఫీసర్ కమాండింగ్గా చేసి తర్వాత నార్థన్ ఎయిర్ కమాండ్కు బదిలీ అయ్యాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎయిర్ డిఫెన్స్ కమాండ్ను నడిపాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో డిప్యూటీ చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్గా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో వైస్ చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్గా పదోన్నతి పొందాడు. అయితే భారత్ చేతిలో చావు దెబ్బతిన్న ఖురేషికి భారత్ సత్తా ఏంటో స్పష్టంగా తెలుసు. అందుకే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో ఆయన Pakistan army chief general Pervez Musharraf దూకుడు వ్యూహాలను వ్యతిరేకించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో ఆపరేషన్ చెంగీజ్ ఖాన్ వల్ల కలిగిన విపత్కర పరిణామాలను గుర్తు చేస్తూ ఆయన భారత్తో సంపూర్ణ యుద్ధాన్ని చేయొద్దని ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్కు సలహా ఇచ్చారు. ఒక విధంగా చూసుకుంటే కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అంతగా ఎగిరిపడకుండా ఉండటానికి ముఖ్య కారణం ఖురేషి సలహా వల్లే సాధ్యమైంది. నిజానికి ఇది పాకిస్తాన్కు జరిగే నష్టాన్ని నివారించింది. లేకపోతే కార్గిల్ టైంలో పాక్ పనిపట్టేది భారత్. ఇక ఈ పరిణామం తర్వాత కొంతమంది విమర్శకులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఖురేషి బందీగా అవ్వడానికి ఆయన పేలవమైన పనితీరుకు నిదర్శనంగా చెప్పారు. అయితే ఈ విమర్శలను పాక్ పెద్దగా పట్టించుకోలేదు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో ఖురేషి ఓటమి అయినా వైఫల్యం కాదని, రాడార్ లేకపోవడం వంటి టెక్నికల్ లోపాల వల్ల సంభవించిందనే బంగ్లాదేశ్ వాదనను ముందు పెట్టింది. ఏది ఏమైనా ఖురేషికి భారత్ సామర్థ్యం తెలుసు గనక కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ను కాపాడగలిగారు. అయినా పాకిస్తాన్కు ఇంకా బుద్ధి రాలేదు. భారత్ చేతుల్లో బందీ అయ్యాడు కాబట్టి భారత్ మీద కక్ష తీర్చుకుంటాడేమో అని ఖురేషిని ఉన్నత పదవిలో కూర్చోబెట్టారు. లేకపోతే పరిస్థితి వేరేలా ఉండేదేమో.